శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి 2025 ఆగస్టు 24వ తేదీ ఆదివారం 6:30 జరిగే ఒక అనుకోని సంఘటన గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మొదట చూసినప్పుడు సమస్యలా కనిపించవచ్చు, కానీ చివరికి ఆ సంఘటన వెనుక దాగున్న దేవుని ఆశీస్సులు, రక్షణ, శుభ ఫలితాలు మీకు ఆశ్చర్యం కలిగిస్తాయి. మరి ఆ సంఘటనలు ఏమిటి? ఆ దేవుడు మిమ్మల్ని ఏ విధంగా కాపాడుతాడు? పూర్తి వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఈరోజు మీకు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలను కూడా వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే సింహరాశి మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి వారికి చెందుతారు. ఈ యొక్క సింహరాశి రాశి చక్రంలో 5వ రాశిగా ఉంటుంది. ఈ 5వ రాశి వారైనటువంటి సింహరాశి వారు ఎప్పుడూ కూడా సింహరాశి వారు సహాయం చేయడంలో చాలా ముందుంటారు. వారికి ఉన్నదాన్ని పంచుకోవడంలో ఎల్లప్పుడూ కూడా వెనుకాడరని చెప్పవచ్చు. ఉదారంగా వ్యవహరించడం వీరికి పెద్ద ప్లస్ పాయింట్గా చెప్పుకోవచ్చు. వీరి మాటలలో, ప్రవర్తనలో సహజమైనటువంటి ఆకర్షణ ఉంటుంది. ఎవరు వీరిని చూసినా ప్రభావితం అవుతూ ఉంటారు. అలాగే వీరికి గౌరవం చాలా ముఖ్యంగా భావిస్తూ ఉంటారు. ఎవరు గౌరవించకపోతే లేదా తక్కువ చేసి మాట్లాడితే వీరు తీవ్రంగా బాధపడుతుంటారు. వీరికి గౌరవం, ఆత్మాభిమానం చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. సహజంగానే నాయకత్వ లక్షణాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఈ యొక్క సింహరాశి వారికి. వారు ఏది చేసినా కూడా అందులో కొంత జనాలందరినీ కూడా నడిపించే విధంగా, వీరు ముందుండి మరీ నడిపించే విధంగా వీరిని ఎప్పుడూ కూడా సహకారంగా నిలబడే లక్షణాలు వీరికి ఉంటాయి. వారు ఉన్న చోట నిర్ణయాలు తీసుకునే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. సమూహంలో అందరూ వారిని గౌరవించాలి, వీరిని ప్రత్యేకంగా చూడాలి అనేటువంటి ఒక ఆలోచన మరి ఎప్పుడూ కూడా ఈ యొక్క సింహరాశి వారికి ఉంటుంది. అలాగే సింహరాశి వారు తాము ఏ పని చేసినా విజయవంతంగా చేయగలమనే నమ్మకం కలిగి ఉంటారు. వారు చేసే పనులలో ఇతరుల నమ్మకాన్ని పొందుతారు. మొత్తంగా మరి సింహరాశి వారికి ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది. నాయకత్వ గుణం కలిగిన వారు వీరు గౌరవాభిమానం అంటే చాలా ఇష్టం. హృదయపూర్వకత్వంగా ఏదైనా కానీ చేయగలుగుతారు. ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారుగా ఉంటారు. బయటికి బలంగా, ధైర్యంగా కనిపించినా లోపల వీరు సున్నితమైనటువంటి మనసు కలిగి ఉంటారు. ప్రేమలో స్నేహం, ప్రేమలో, స్నేహంలో నిజాయితీ చాలా విలువైనదిగా భావిస్తూ ఉంటారు. నమ్మిన వారిని చివరి వరకు కాపాడడానికి సిద్ధంగా ఉంటారు. కొన్నిసార్లు అహంకారం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. పొగడ్తలు ఇష్టపడతారు. వారు గుర్తించకపోతే బాధపడతారు. కోపం తర్వాత వస్తుంది కానీ తర్వాత చాలా కోపం నెమ్మదిగా పెద్ద స్థాయిలో వస్తుంది కానీ తర్వాత వారు చల్లారుతారు. ఇవి వారికి బలహీనతలుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే ప్రేమలో చాలా లోతుగా ఉంటారు. ఒకరిని మనసారా ఇష్టపడితే ఆ వ్యక్తిని గౌరవిస్తూ ఎప్పటికీ వదలరు. వీరి జీవిత భాగస్వామిని అర్థం చేసుకొని గౌరవిస్తే జీవితాంతం బలమైనటువంటి బంధంగా కొనసాగుతూ ఉంటుంది. సింహరాశి వారు జీవితం ఒక్కసారే వస్తుంది, గెలవాలి, అలాగే మెరగాలి అని ఒక ఆలోచనతో ముందుకు సాగుతూ ఉంటారు. వీరి ధైర్యం, పట్టుదల, కష్టపడే స్వభావం వీరికి ఎప్పటికీ వెనక్కి తగ్గని వారిగా నిలబెడుతూ ఉంటుంది. మొత్తానికి సింహరాశి వారి మనస్తత్వం అంటే ధైర్యం, గౌరవం, నాయకత్వం, ప్రేమాభిమానాలు కలిసిన ఒక శక్తివంతమైనటువంటి మిశ్రమం. వీరున్న చోట వెలుగులు ప్రసరిస్తాయి. చుట్టుపక్కల వారు స్ఫూర్తిగా నిలబడే విధంగా వీరు ముందుకు సాగగలుగుతారు. ఆ విధంగా ఉంటుంది. అయితే మరి సింహరాశి వారికి ఈ యొక్క 2025 ఆగస్టు 24వ తేదీ ఆదివారం రోజు, ఆదివారం అంటే సూర్యుని రోజు. సింహరాశికి అధిపతి సూర్యుడు కావడంతో ఈరోజు మీకు సహజంగా శక్తి, ఉత్సాహం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున మీరు ఏ పని చేసినా ఆత్మవిశ్వాసం, గౌరవం, ఫలితాలు కనపడుతాయి. అలాగే ఉదయం నుంచే మానసిక ఉత్సాహం ఉంటుంది. కొత్త ఆలోచనలు వస్తాయి. వాటిని అమలు చేయాలని ఉత్సాహం చూపుతారు. కుటుంబ సభ్యుల నుంచి ప్రోత్సాహం దక్కుతుంది. కొందరి ప్రయాణ సూచనలు కూడా ఉంటాయి. అలాగే మధ్యాహ్నం చూసుకున్నట్లయితే గనుక ఉద్యోగం లేదా వ్యాపారంలో చిన్న శుభవార్త వచ్చే అవకాశం. మీ ప్రతిభను గుర్తించే వ్యక్తి మీకు దగ్గరవుతాడు. ఆర్థిక విషయాల్లో చిన్న లాభం దక్కుతుంది. కొందరికి స్నేహం లేదా పరిచయం కూడా ఏర్పడవచ్చు. ఈరోజు సాయంత్రానికి ఈ సమయం కొంచెం పరీక్షించే విధంగా ఉంటుంది. ఎవరో ఒకరి మాటలు మీ మనసుకు నొప్పించవచ్చు. అలాగే ఆతురతతో నిర్ణయం తీసుకోకుండా సహనం పాటిస్తే చాలా మంచిది. దూర ప్రాంతాల్లో ఉన్న బంధువులతో ప్రత్యక్షంగా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు రాత్రికి సాయంత్రం వరకు ఉన్న చిన్న గందరగోళం రాత్రికి సర్దుమణుగుతుంది. అలాగే కుటుంబంలో సంతోషకరమైనటువంటి వాతావరణం కూడా నెలకొంటుందని చెప్పవచ్చు. స్నేహితులతో గడిపే సమయంలో మీకు మనసుకు ఆనందాన్ని ఇస్తుంది. కొందరికి జీవితంలో ఒక కొత్త మలుపు కూడా ఉంటుంది. ఈరోజు అహంకారాన్ని నియంత్రించుకోవాలి. డబ్బు విషయంలో హఠాత్తుగా ఖర్చులు చేయకుండా ఆలోచించి ఖర్చు చేయడం చాలా మంచిది. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంచెం జీర్ణ సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ఆదివారం సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. ఉదయం, మధ్యాహ్నం శుభవార్తలు, లాభాలు, కొత్త పరిచయాలు ఉంటే సాయంత్రం నుంచి రాత్రి వరకు కొంచెం సహనం అవసరం ఉంటుంది. చివరికి ఈరోజు మీకు ప్రత్యేకమైన ఆనందాన్ని ఇచ్చే రోజుగా ఇది మారబోతుంది. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈరోజు మీరు ఒక సమస్య నుంచి దేవుడు మీకు ఆశీస్సులు ఇచ్చి మీకు రక్షణ కవచంలా మారి మీకు పూర్తిగా నిలబడే అవకాశం ఉంది. అదేంటంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సూర్యుడు సింహరాశి అధిపతి. ఆదివారమే ఆయన యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రభావం ఉంటుంది. ఈరోజు సాయంత్రం 6:30కి మీ జీవితంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి మలుపు తిరుగుతుందని చెప్పుకోవచ్చు. అది ఒక ఫోన్ కాల్ లేదా ఒక మెసేజ్ లేదా ఒక ప్రత్యక్ష సమాచార రూపంలో మీకు అందుతుంది. మొదట విన్నప్పుడు షాక్ ఇచ్చే వార్తగా అనిపించవచ్చు. ఆ వార్త ఏమిటి అంటే కొందరికి ఆర్థిక సమస్య లేదా అప్పుల నుంచి వచ్చే సమాచారం. కొందరికి ఉద్యోగ వ్యాపారాల్లో అకస్మాత్తుగా వచ్చే ఇబ్బంది రూపంలో ఉంటుంది. మరికొందరికి కుటుంబంలో వివాదం లేదా ఒక వ్యక్తి అనూహ్యంగా దూరం అవ్వడం రూపంలో ఉంటుంది. ఈ యొక్క అనుకోని పరిస్థితి ఒక్క క్షణం దిగులుగా ఉంటుంది. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది అని అనిపిస్తూ ఉంటుంది. అలాగే కానీ జ్యోతిష్య ఫలితాల ప్రకారం ఈ సమస్య ఒక పరీక్ష మాత్రమే. దీని వెనకున్న అసలైన ఫలితం శుభప్రదంగా ఉంటుంది. సింహరాశి వారి రక్షక దేవుడు సూర్య భగవాన్. ఆయన శక్తి వల్ల ఆ సమస్య ఎంత పెద్దదైనా చివరికి ఎటువంటి నష్టం కలగకుండా మీకు తప్పించుకోగలుగుతారు. అప్పుల సమాచారం వచ్చినా వెంటనే అనూహ్య లాభం మీకు వస్తుంది. అది సమస్య పరిష్కారం అవుతుంది. ఆ ఉద్యోగంలో ఇబ్బంది వచ్చినా ఆ సమస్య కారణంగా మీ ప్రతిభ బయటపడుతుంది. ఆపై మీ నుంచి కొత్త అవకాశాలు కూడా లభిస్తాయి. కుటుంబంలో వివాదం వచ్చినా అది తర్వాత మరింత బలమైనటువంటి బంధానికి దారి తీసేలా ఉంటుంది. 6:30కి వింటున్న వార్త సమస్యలా అనిపించినా అది నిజానికి మార్గదర్శక సంకేతంగా ఉంటుంది. ఆ సమయంలో దేవుడు మీకు ఒక చిన్న పరీక్ష పెడతాడు. వెంటనే ఆ యొక్క సమస్యకి పరిష్కారం కూడా చూపిస్తారు. ఇది మీలో ధైర్యం, నమ్మకం కూడా పెంచుతుంది. ఆ యొక్క క్షణం తర్వాత మీరు గ్రహిస్తారు, అది సమస్య కాదు, నా జీవితంలోకి వచ్చే కొత్త పునాది, కొత్త అవకాశం అని మీరు గమనిస్తారు. ప్రధానంగా చెప్పాలంటే ఈరోజు ఒక ద్వారం మూసుకుంటే మరో ద్వారం తెరుచుకుంటుంది అన్నట్టుగా 6:30కి పొందే వార్త మూసుకుపోయిన తలుపులా ఉంటుంది. కానీ అదే సమయం లోపల బంగారు తలుపు మీ ముందు తెరుచుకుంటుంది. దాంతో మీరు గ్రహిస్తారు, దేవుడు నన్ను కాపాడాడు.
నన్ను సరైన రీతిలో నడిపించాడు అని. ఆ సమయంలో కోపం, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. శాంతంగా ఆలోచిస్తే మీరు నష్టాన్ని లాభంగా మార్చుకుంటారు. చిన్నపాటి ప్రార్థన, సూర్య భగవానుడి యొక్క ఆరాధన మీకు ఈరోజు అత్యంత శక్తిని ఇస్తుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి సింహరాశి వారికి 2025 ఆగస్టు 24 ఆదివారం సాయంత్రం 6:30కు వచ్చే అనుకోని వార్త మొదట సమస్యలా కనిపించినా అది నిజానికి దేవుడు ఆశీస్సులే. ఆ క్షణం మీ జీవితంలో కొత్త మార్గం తెరుచుకుంటుంది. కాబట్టి భయపడకుండా నమ్మకంతో, సహనంతో ఎదుర్కోండి. చివరికి గెలుపు మీదే అవుతుందని చెప్పటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఆ విధంగా సింహరాశి వారి జీవితంలో ప్రత్యేకంగా ఈరోజు ఇలా ఉండబోతుంది. కాబట్టి మీరు ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు. దేవుని ఆశీస్సులు ఈరోజు ఆదివారం కావటంతో తన యొక్క శక్తి మీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమాత్రం కూడా లేదు. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ దాకా చూసారంటే ఎంతో అభిమానంతో చూసారు కాబట్టి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మేము పెట్టిన వీడియోలు వెంటనే మీ యొక్క యూట్యూబ్లోకి వచ్చి చేరుతాయి. ధన్యవాదాలు. ఇక ఇంతటితో ఈ వీడియోకి స్వస్తి. రేపు వచ్చే మరో వీడియోతో మనం మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.